నెల్లూరు నగరంలో పప్పుల వీధిలో త్రిష మేక్ ఓవర్ ఘనంగా ప్రారంభమైంది.
నేను కొత్తగా ఈరోజు నవంబర్ 30 తారీఖు అనగా ఈరోజు సండే. సో ఈరోజు మార్నింగ్ 10:30కి నా సెలూన్ అనేది ఓపెన్ చేశాను, త్రిష మేక్ ఓవర్స్. సో పప్పుల వీధి స్టోనస్పేటలో దగ్గర ఓపెన్ చేశాను. నా దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి అంటే హైడ్రా ఫేషియల్, మెయిన్గా ఏంటి అంటే బ్రైడల్ మేక్ ఓవర్స్, తర్వాత ఫేషియల్స్ కానీ, nails and extensions, mehndi, jewels, ప్రతి ఒక్కటి ఏ సర్వీస్ అయినా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ కూడా. మెయిన్లీ బయట సర్వీసెస్కి నా సర్వీసెస్కి డిఫరెన్స్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ ఇప్పుడు కొన్ని మేకప్స్ ఎలాగ ఉంటాయంటే బయట మా కొంచెం సేపుకే ప్యాచీ వర్క్స్ రావడము, లేదంటే బాగా లేకుండా పోవడం అట్లాగా ఉంది. వన్స్ నేను మేకప్ చేసిన తర్వాత ఈజీగా ఫర్ డ్యామ్ షూర్ నేను 15 అవర్స్ వరకు మీకు చేయగలుగుతాను. వితౌట్ స్వెట్ ప్రూఫ్ ఇస్తాను, వాటర్ ప్రూఫ్ ఇస్తాను. ప్రతి ఒక్క మేకప్ లుక్ అనేది మీరు అనుకున్నట్టుగా నేను చేయగలుగుతాను ఖచ్చితంగా.
సురేష్ ఫోటో స్టూడియో, బాలాజీ. మా పాప వచ్చేసి లక్ష్మీ త్రిష నా పేరు. పాప వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్స్ అయిపోయి సాఫ్ట్వేర్లో కూడా మూడు కంపెనీలు జాబ్ వచ్చినా కానీ తను జాబ్ కానీ స్వయంగా ఎదిగి ఒక ఐకాన్ కావాలని ఒక కోరిక ఉంది. తను వర్క్ చేస్తూ నలుగురు మహిళలకి ఉపాధి కల్పించి ఒక గుర్తింపుగా చేసుకోవాలని ఆలోచన. తను వచ్చేసి ఫ్రెష్ బ్యూటీ పార్లర్ అకాడమీ అని సంతోష్ శ్రీకర్ హైదరాబాద్ ఉండేది. హైదరాబాద్, చెన్నై, రాజమండ్రి మూడు దగ్గర కోర్స్ కంప్లీట్ చేసింది. తను పట్టుదలగా నేర్చుకొని చేసుకొని ఈ ఏరియాలో పప్పుల వీధి పెట్టింది. పప్పుల వీధి, స్టోన్హౌస్పేట, నవాపేట, సెట్టికోట రోడ్డు, ఉస్మాన్సాపేట, బాలానగర్ అందరూ వచ్చి మా పాపని ఆశీర్వదించి, మేము ఒక కృషితో పాపని నేర్పించి చేసింది. పాప కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకొని బాగా చేయాలని ఉంది. కనుక మీరందరూ కూడా కోఆపరేట్ చేసి మా పాపని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
తక్కువ వయసు.